ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి. ఓం గణాధిపతే నమః. ఓం నమో వేంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. చాలా రోజులు అయిపోయిందండి. అంటే మా పాపకి ఎగ్జామ్స్ అవుతున్నాయండి, అందుకే చేయడానికి అవ్వలేదు, అందువల్ల చేయలేకపోయాము. చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అన్నీ పెడుతుంది. చాలా రోజులైనట్టు అనిపించిందండి. నేను ఈ మధ్య తిరుపతి వెళ్ళానండి. ఇరవై ఎనిమిది బయలుదేరా, ఇరవై తొమ్మిది శనివారం అక్కడ దిగామండి. అసలు నిజంగా అండి చాలా అద్భుతమనే చెప్పుకోవాలండి. మేము తిరుపతి వెళ్ళేటప్పుడు నడిచి వెళ్ళడానికని అనుకున్నానండి నేను. నాకు కొంచెం ఈ మధ్య కొంచెం లైట్గా ఆరోగ్యం బాగాలేదు, ఎలా ఎక్కాలి, ఎక్కగలనా లేదా అని నిరాశపడ్డానండి. కానీ ఏమనిపించిందంటే అనుకున్నాను కదా ఎక్కాలి కదా అని మళ్ళీ ఒక తపనండి. మా ఆయన గారు కూడా అన్నారు, ఎందుకు కొంచెం నీరసంగా ఉన్నావు కదా, ఒకదానివే ఎక్కాలి. మా ఆయన గారు మా అత్తయ్య గారు బస్సు మీద వెళ్ళిపో వెళ్తామన్నారండి. నేను మాత్రమే ఎక్కుతాను అనుకున్నాను. అనుకుంటే ఎందుకు నీరసంగా ఉన్నావు కదా, వచ్చి తర్వాత ఎప్పుడు బాగుంటే చూద్దాంలే అన్నారు. అమ్మో లేదు అనుకున్నాను కదా అని చెప్పి అనుకున్నాను, కానీ చిన్న భయం వేసిందండి. మళ్ళీ వెళ్ళగలనో లేదో, ఇంట్లోనే నీరసంగా ఉంటున్నాను కదా అని అనిపించిందండి. కానీ అమ్మో వెళ్ళాలనుకున్నాను, వెళ్ళాలి అని చెప్పి ఈ విషయాన్ని మీతో పంచుకోవాలనిపించిందండి. అంటే ఇక్కడ భక్తి అనేది ఎంత గొప్పది అని చెప్పడానికండి. అలా అనుకొని ఇంక నేను ఒకరిదాన్నే అలిపిరి మెట్లకి వెళ్ళిపోయానండి. స్నానం అది చేసుకొని బయలుదేరాను. బయలుదేరాక ముందు స్వామివారి మొదలుపెట్టేటప్పుడు కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగిస్తాం కదండి. కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగించి కొంచెం అంటే ఒక పది రూపాయలు పసుపు, పది రూపాయలు కుంకుమ తీసుకెళ్ళానండి. నేను అన్నీ రాయలేను కదండి, కనీసం ఒక పది మెట్లు, పదిహేను మెట్లు, ఇరవై మెట్లైనా రా రాద్దాం రాస్తానండి ఎప్పుడు పసుపు కుంకుమతో కొంచెం వరకు. అయితే అవి రాస్తూ వెళ్తున్నానండి. కొంచెం వరకు ఎంతో దూరం వెళ్ళలేదండి. ఒక పెద్ద ఆవిడ చూసి, అమ్మ ఎంత పు ఎంత పుణ్యాత్మురాలు అమ్మ, పసుపు కుంకుమ రాసుకుంటున్నావు అన్నారు. అమ్మ నేను అంత రాయలేను, ఏదో కొంచెమైనా చేద్దాం కదా అని ఆశతో అమ్మ అన్నాను. అయినా పర్వాలేదమ్మా బాగానే చేసుకుంటున్నావు అన్నారండి. ఇంకొంచెం వెళ్ళామండి. అక్కడ స్వామివారి పాదాలు మోపుతారు కదండి, అక్కడేమో చాలామంది దీపాలు పెట్టారండి, పిండి ప్రమిదలు, మట్టి ప్రమిదల్లో. నాకు అస్సలు తలకాయ పనిచేయలేదండి. నేను పసుపు తెచ్చాను, కుంకుమ తెచ్చాను, కొబ్బరికాయ తెచ్చుకున్నాను, కర్పూరం తెచ్చుకున్నాను, దీపం ఎందుకు తెచ్చుకోలేదు, ఎందుకు అలా ఎందుకు అలా మర్చిపోయాను, అయ్యో ఎక్కాలని ఆశ, శనివారం ఎక్కుతానని ఆనందపడ్డాను, కానీ స్వామికి ఏం చేయాలో మర్చిపోయానని చాలా బాధపడ్డానండి. అయ్యో దీపం ఎందుకు మర్చిపోయానే, దీపం ఎందుకు మర్చిపోయాను చాలా చించుకున్నానండి. ఇంటి దగ్గర అన్ని పనులు చేసుకుని దీపం పెట్టాడు చాలా లేట్ అయిపోద్ది. అక్కడ ప్రదోషకాలం అండి, అంటే ఐదున్నర పావు తక్కువ ఆరు ఆరు మధ్యలో అండి. అలాంటప్పుడు దీపం ఇంట్లో పెట్టలేం కదండి, పనులు చేసే టైం అయిపోతుంది. కానీ అలాంటి టైం అప్పుడు దీపం పెట్టడం ఎంతో మంచిది కదా. అలాగా పైగా పరమ పవిత్రమైన పావనమైన కొండ, ఈ కొండ దగ్గర నేను ఎందుకు దీపం పెట్టలేకపోయానని చాలా బాధ వేసిందండి. ఇంత మట్టిగా బుర్రలా ఎలా తయారయ్యాను నేను, ఎందుకు అలా మర్చిపోయానే, ఎక్కాలని తపనుంది కానీ దీపం పెట్టాలని తపన ఎందుకు లేదు నాకు, నేను అన్నీ తెచ్చుకున్నాను కదా, దీపం ఎందుకు మర్చిపోయానని చాలా బాధపడ్డానండి. అంటే ఎందుకమ్మా అన్నిసార్లు చెప్తున్నావు అంటే బాధ అనిపించిందండి. అంటే విశేషమైన స్వామికి విశేషమైన రోజు శనివారం కదండి, అలా బాధ అనిపించిందండి. బాధ అనిపించి పోన్లే స్వామి మర్చిపోయానే అని చెప్పి మళ్ళీ నేను ఆ పాదాల దర్శనం దండం పెట్టుకొని, లక్ష్మీనారాయణ వరాహస్వామి దండం పెట్టుకొని ఇంకా నా నడక కొనసాగించానండి. అక్కడి వరకు బొట్టు పెట్టి ఇంక అక్కడి నుంచి నేను ఒకరిదాన్ని స్వామివారి నామం చెప్పుకుంటూ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అనుకుంటూ స్వామిని జపించుకుంటూ నేను ముందుకు సాగానండి. అలా ఒకరి దాన్నే సాక్కుంటూ వెళ్ళిపోవడం వల్ల నేను నాకండి మీరు నమ్మరు, ఒక ఇరవై మెట్లు కానీ ముప్పై మెట్లు కానీ ఎక్కితే నా గుండె చాలా వేగవంతంగా కొట్టుకునేదండి. చాలా అండి చాలా, అంటే నాకు సౌండ్ వచ్చేసేదండి, చాలా పెద్ద సౌండ్ వచ్చేసేదండి. నేను ఎప్పుడు వెళ్ళినా అలాగేనండి. మేమందరం ఎప్పుడూ ఒకరిదాన్ని ఎక్కలేదండి. మేము మా అన్నయ్యలు కలిసి ఎప్పుడు వెళ్ళేవాళ్ళమే. లాస్ట్ టైం అయితే మా ఫ్రెండ్ వాళ్ళు మేము కలిసి వెళ్ళాం, అలా తోడు మీదే వెళ్ళేవాళ్ళం. అలా కొన్ని మెట్లు ఎక్కితే అండి నా గుండె చాలా వేగవంతంగా కొట్టుకునేదండి. ఆ సౌండ్ నాకు చాలా పెద్ద సౌండ్లా అనిపించేదండి. మీరు నమ్మండి నమ్మకపోండి, కనీసం అటువంటి ఇబ్బంది నాకు లేదండి ఈసారి మాత్రం. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను చెప్పింది పరమ నిజమండి. అస్సలు అలాంటి ఇబ్బంది లేదండి. నాకు అదే ఆశ్చర్యం వేసిందండి. నేను ఒకరిదాన్నే ఎక్కుతున్నాను అని చాలా భయపడ్డాను. కానీ నేనైతే ఒకరిదాన్నే, కానీ చాలామంది కదండి, వందల వేల మందిలో ఎక్కుతారు. అస్సలు ఆ వేగవంతమే నా గుండె లేదండి. అసలు ఎంత సునాయాసంగా నేను నడక సాగించానండి. నిజంగా టిఫిన్ కూడా నేను తినలేదండి. మంచినీళ్ళు చిన్న వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఆ వాటర్ బాటిల్ కవర్లో పెట్టుకొని అలా ఆ కొంచెం కొంచెం మంచినీళ్ళు తాక్కుంటూ ఇంకలా కొనసాగానండి. కొనసాగి గాలి గోపురం వరకు వెళ్ళానండి. గాలి గోపురంలో ఒక టీ మాత్రం తాగానండి. ఒక పది నిమిషాలు కూర్చొని ఒక టీ తాగానండి. ఆ టీ తాగిన తర్వాత మళ్ళీ నా నటక కొనసాగానండి. కొనసాగిన తర్వాత అండి వరాహ లక్ష్మీ నరసింహస్వామి గుడి వచ్చిందండి. మధ్యలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి గుడి వచ్చిన తర్వాత అండి అక్కడ నా ఆశ, నా కోరిక చూడండి, నా మనసులో ఉన్న కోరిక సంకల్పం గొప్పది అని భగవంతుడు మరొకసారి నిరూపించాడండి. మరిన్ని వీడియోస్లో అక్కడ నేను ఏం చేశాననేది మీకు చెప్తానండి. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని చూసి ఆదరిస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉందండి. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఓం నమో వేంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః.